హాయ్ హలో నమస్తే, welcome to Mounika Parsa vlog. నేను ఈరోజు మా మమ్మీ డాడీతో కలిసి టెంపుల్కి వెళ్ళాము. మేము వన్ ఇయర్ బ్యాక్ ఉప్పలమ్మ తల్లికి కొలుపు కొలుచుకున్నామండి. ఈ రోజుకి కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుంది. అందుకని కోడిని పెట్టేసుకుందామని చెప్పి అందరం కలిసి వెళ్ళామండి. ఈ గుడిలో ఉప్పలమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, చెన్నకేశవ స్వామి, అలాగే శివుడు, దుర్గమ్మ తల్లి ఉన్నారండి. ఈ గుడి వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లా చింతలపూడి మండలంలో ఉందండి. ఫాతిమాపురం నుంచి త్రీ కిలోమీటర్స్ తర్వాత నాగిరెడ్డిగూడెం వస్తుందండి. నాగిరెడ్డిగూడెం నుంచి మంకొల్లు మధ్యలో ఈ టెంపుల్ ఉంటదండి. చింతలపూడి టు విస్సన్నపేట రూట్ అండి. ఈ టెంపుల్ కి దగ్గరే తమ్మిలేరు ప్రాజెక్ట్ ఉంటదండి, నాగిరెడ్డిగూడెం. ఈ తమ్మిలేరు కాలువ కొల్లేరులో కలుస్తుందండి. మేమైతే ముందుగా అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం వండేసామండి. తర్వాత చీర, పూలు, పసుపు, కుంకుమతో పూజ చేసామండి. ముందు ఎల్లమ్మ తల్లి దగ్గర పూజ చేసుకుని తర్వాత ఉప్పలమ్మ తల్లి దగ్గర పూజ చేసామండి. అమ్మవారికి ఫస్ట్గా మా అమ్మ నాన్నగారు అయితే పూజ చేస్తారు. నైవేద్యాన్ని నిండుగా పెట్టాలండి. ఎంత నిండుగా ఉంటే అంత ఇష్టంగా అమ్మవారు ఉంటారు. ఫస్ట్ కొలుచుకున్నప్పుడు అయితే నైవేద్యాలు, జాగారాలు, ఉపవాసాలు ఇవన్నీ కంపల్సరీగా ఉంటాయండి. ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా కళ్యాణం అయ్యేంత వరకు ఉపవాసంతోనే ఉంటామండి. మాకు అమ్మవారు ఇంటికి వచ్చిన తర్వాత చాలా సంవత్సరాలకి తెలిసిందండి మా ఇంట్లో అమ్మవారు వచ్చిందని. వాళ్ళ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత నా పూజ కూడా చేసేసుకుని ఇంకా మా నాన్నగారు కోడిని పెట్టుకుని కోడిని కొట్టించేయడానికి వెళ్తున్నారు. మనం చుట్టూ తిరిగేద్దాం రండి. కదండి, చుట్టూ చాలా టెంపుల్స్ ఉన్నాయండి. ఇవైతే కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అటు బ్యాక్ సైడ్ మొత్తం వంటలకి ఉపయోగిస్తారండి, భోజనాలకి. తర్వాత దుర్గమ్మ వారి విగ్రహం. అసలు ఇక్కడ లింగాహారాలు అయితే చాలా ఉన్నాయండి, పెద్దవి, చిన్నవి, చిన్న చిన్నవి. అండ్ ఇది చూసారా కోడి పుంజు ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ చూడండి రాముల వారి విగ్రహాలు, రాముల వారు, సీతాదేవి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఉన్నారండి. ఇది చెన్నకేశవ స్వామి స్తూపం అండి. ఆ పక్కన చెన్నకేశవ స్వామి పైకి చాలా హైట్గా ఉంటదండి. చూడండి ఎంత హైట్లో ఉందో. చుట్టుపక్కల ఒక సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ వరకు అది కనిపించిద్దండి. ఇది ఒక చిన్న టెంపుల్ అండి. అమ్మవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారండి ఇక్కడ. మీరు కూడా ఎప్పుడైనా వీలైతే ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటదండి, ఆహ్లాదకరంగా. ఇటు చూసారండి చాలా లింగాహారాలు ఉన్నాయి. ఒక్కొక్క విగ్రహానికి కూడా ప్రతి ఆదివారము నైవేద్యం వండి రావి ఆకులో నైవేద్యం పెడతారండి ఒక్కొక్క విగ్రహానికి. ఇక్కడ శివుడి విగ్రహం నటరాజ రూపంలో ఉన్నారండి. మీకు నా వీడియోస్ నచ్చితే నాకు సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. వెనక బ్యాక్ సైడ్ పెద్ద మర్రి చెట్టు, రావి చెట్టు ఉన్నాయండి. ఇక్కడ దుర్గమ్మ వారి బ్యాక్ సైడ్ కూడా వంటలు చేసుకుంటారండి. Thank you for watching. Please subscribe my channel. Bye bye.